Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన ఒక ఆరాధన గీతం ఆలపిద్దాం. అందరిని రక్షించగోరి లోకమును ప్రేమించెను, అందరిని రక్షించగోరి లోకమును ప్రేమించెను. అద్భుత ప్రేమ ఇదే, పాపములను కపెను. అద్భుత ప్రేమ ఇదే, పాపములను కపెను. ప్రేమగల మా ప్రభువా, ప్రేమయైయున్నావయ్యా. ప్రేమగల మా ప్రభువా, ప్రేమయైయున్నావయ్యా. ఈ దినపు వాగ్దాన వాక్యాన్ని చదువుకుందాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం రెండవ వచనం. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి మన కొరకు తను తాను అప్పగించుకొనెను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. క్రైస్తవుడు ఏ విధంగా దైవ లక్షణాలను పోలి నడుచుకోవాలో ఈ వచనం స్పష్టం చేస్తూ ఉంది. దేవుని పోలి నడుచుకోవడం అంటే క్రీస్తు త్యాగపూరితమైన ప్రేమను పోలి నడుచుకోవడం అన్నమాట. దేవుని పోలి అంటే నిస్వార్థ త్యాగం, క్షమాపణ విషయాలలో సాటి మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం అందించడం ద్వారా క్రీస్తు ప్రేమను చాటవచ్చు. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ దినపు వాక్యం సంపూర్ణంగా చదువుకున్నట్లయితే, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడని అపోస్తుడైన పౌలు ఎఫెసు సంఘానికి వ్రాస్తున్నటువంటి మాట. ఇక్కడ మనం గమనించినట్లయితే క్రీస్తు ప్రేమ నీలో ఉంటే, అక్కడ చదువుకున్న వాక్యంలో పరిమళ వాసన అన్నాడు. నీవు పరిమళ వాసనగా మార్చబడతావు. క్రీస్తు ప్రేమ నీలో ఉంటే నీవు పరిమళ వాసనగా మార్చబడతావు. ఆ వాసన సమాజం అంతటికి నీ సుగంధ పరిమళాలను వెదజల్లుతూ ఉంది.
నీ ప్రేమ, నీ సత్క్రియలు, నీ దాతృత్వము, నీ వ్యక్తిత్వం ప్రజలు చూసి నీలో క్రీస్తును చూస్తారు. ఆయన ప్రేమామయుడు, కరుణామయుడు కదా. ఆయన స్వభావం నీలో కనిపిస్తున్నప్పుడు దేవునికి మహిమ కలుగుతుంది. ఈనాడు ఖమ్మము, విజయవాడ ప్రాంతాలలో గత వారం రోజుల క్రితం అతివృష్టి వల్ల వరదలొచ్చి ప్రజలందరూ కూడా నిల్వ నీడ లేక, ఆహారం లేక, నీరు లేక ఎంతో దయనీయమైన స్థితిలో ఉన్నప్పుడు క్రీస్తు ప్రేమ కలిగినటువంటి క్రీస్తు బిడ్డలు ఎందరో ఆపన్నహస్తం అందించి వారిని ఆదుకున్నారు. అదే క్రీస్తు ప్రేమ. క్రీస్తు ఏమైతే చెప్పాడో అది వారు చేసి చూపిస్తున్నారు. ప్రేమ లేనివాడు నావాడు కాడు అంటాడు. మీరెంత భక్తిపరులైనా ప్రేమ లేకపోతే గణగణ మోగు గంట వంటి వారే అని సెలవిచ్చాడు కదా. కనుక మనము సత్క్రియలందరి ఆసక్తి కలిగిన వారమై క్రియారూపేణ భక్తి చూపించే సమయం ఆసన్నమైనప్పుడు మనము తప్పనిసరిగా దేవుని ప్రేమను అవసరమున్న వారికి రుచి చూపించబద్ధులమై ఉంటున్నాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రేమ హస్తాలు చాపి ఆపన్న హస్తం అందించిన ప్రతి బిడ్డను, ప్రతి క్రైస్తవుణ్ణి, ప్రతి వ్యక్తిని కూడా మనం ఈనాడు అభినందించవలసిందే. దేవుని దీవెనను వారి మీద మెండుగా కుమ్మరించి నడిపించునుగాక. కనుక ఈనాడు మనం ఇంకా వారితో మమేకమై ఇంకా ఎంతో వారికి అవసరాలున్నవి. జ్వరాలు వస్తాయి, వ్యాధులు వస్తాయి, ఇన్ఫెక్షన్స్ వస్తాయి. వాటన్నిటి విషయంలో కూడా మనం మన వంతు బాధ్యత, మనకు చేతనైనంత వారికి చేయూతను అందించడానికి మన వంతు మనము సహాయం చేయడానికి ముందుకు రావాలి. అలా ఎంతోమంది దైవ సేవకులు వెళ్తూ ఉన్నారు, సహాయం చేస్తూ ఉన్నారు. నీవు నేను కూడా వారిలో ఒకరంగా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అవసరాలు కలిగినటువంటి ప్రతి ప్రజకు కుల, మత, రంగు, రూపు, జాతి భేదాలు లేకుండా ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో వారందరికీ మన ప్రేమ హస్తం అందించి క్రీస్తు ప్రేమను చాటుదాం. అట్టి కృప నీకు నాకు దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, వివేకోజామున మీరు మాకు ఇచ్చినటువంటి వాక్యాన్ని బట్టి వందనాలు. మమ్మల్ని మీరు పరిమళ వాసనగా మార్చినందుకై వందనాలు. మా కొరకు నీవు తగ్గించుకొని నిన్ను నీవు అర్పించుకున్న విధానానికై వందనాలు. ఈనాడు నీ ప్రేమ మేము చూపించేటువంటి సమయం ఆసన్నమైనది. ప్రభువా, ఎంతోమంది ఆకలితో అలమటిస్తున్నారు, నీరు లేక, ఆశ్రయం లేక, గుడ్డలు లేక, కూడు లేక ప్రభువ బాధలు పడుతున్నారు. వారందరికీ నీ ప్రియబిడ్డలు వెళ్ళి సహాయం అందిస్తున్నారు. ఇంకనూ వారికి సహాయం కావాలి. అనేకుల్ని లేపండి ప్రభు. దాతృత్వం కలిగినటువంటి వారిని తీసుకుని వెళ్ళి వారిని పరామర్శించి వారిని ఆదరించుమని, అట్టి కృప మా అందరికీ దయచేయమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్.